Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి జుమ్మిచ్చు శారీస్ అండి. లైట్ కలర్ మ్యాచింగ్ అనేది వస్తుంది. ఆల్రెడీ మీకు డార్క్ ఒకసారి చూపించాను. అలాగే ఇదైతే కనుక లైట్ కలర్తో వస్తుంది. ఈ విధంగా వైట్ స్టోన్ అనేది ఉంటుందండి శారీ మొత్తం కూడాను. చాలా చాలా లైట్ వెయిట్ అండి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవటానికి కూడా మంచి యూస్ఫుల్గా క్లాస్గా ఉంటాయి. అలాగే వీటికైతే కనుక బ్లౌజ్ వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా హ్యాండ్ ఫుల్ వర్క్ అండి, అసలు ఫుల్ స్టోన్ వర్క్ అనేది రావటం జరుగుతుంది. ఈ విధంగా వచ్చేసరికి ఎంత థిక్గా ఉందో డిజైను. హ్యాండ్స్కి కట్ వర్క్ కూడా ఉంది. బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ అండి. సమ్ సింపుల్ బుటా ఉంటుందండి, చిన్న బుటా అనేది వస్తుంది. అలాగే వడ్డానం కూడా వస్తుందండి. ఇది ఎల్లో కలర్, నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలరు. వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికి ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అందరూ సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ అనేది ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు వస్తున్న న్యూ ఇయర్ సంక్రాంతికి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ షేర్ చేయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. Next video.